Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. November నెల వచ్చిందంటే చాలు మన చుట్టూ ఒక వాతావరణం కనబడుతుంది. ఒకవైపు సమాధుల పండగ కోసం సిద్ధపడుతూ మనల్ని విడిచి వెళ్ళిపోయిన వారిని స్మరించుకోవడానికి, వారి సమాధుల వద్ద ప్రార్థించడానికి సిద్ధమవుతాం. మరోవైపు అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా Halloween. మన దగ్గరైతే సమాధుల పండగ అనే పేరుతో ఒక పెద్ద హడావిడి కనిపిస్తుంది. దెయ్యాల వేషాలు, గుమ్మడికాయల బొమ్మలు, భయంకరమైన అలంకరణలు, పార్టీలు, ఇదంతా చూసినప్పుడు మనలో చాలామందికి ఇది కేవలం ఒక ఫారిన్ కల్చర్, సరదా కోసం చేసుకునే పండగ కదా, దీని గురించి మనం అంత సీరియస్గా ఆలోచించాలా అని అనిపిస్తుంది. ఈ రెండు పండగలు అంటే సమాధుల పండగ, ఈ Halloween రెండు ఒకే సమయంలో రావడం కేవలం యాదృచ్ఛికమా, లేక దీని వెనుక మనం గ్రహించలేని ఒక పెద్ద ఆధ్యాత్మిక కుట్ర, మోసం దాగి ఉందా అనే విషయాన్ని వీడియోలో చూద్దాం. Halloween కథ ఇప్పటిది కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది. యూరప్లో సెల్ట్స్ అనే ఒక ప్రాచీన జాతి అక్టోబర్ ముప్పై ఒకటిన ఒక పెద్ద పండుగ జరుపుకునేవారు. దాని పేరు సాన్. దీని అర్థం వేసవి ముగింపు. సెల్టిక్ ప్రజలకు అక్టోబర్ ముప్పై ఒకటి అనేది కేవలం క్యాలెండర్ డేట్ కాదు, అది భయంతో కంగారు పడే రోజు. ఎందుకంటే ఆ రోజు నుండి చీకటి సమయం, భయంకరమైన చలికాలం మొదలవుతుంది. కానీ అంతకంటే ముఖ్యంగా వాళ్ళు ఒక విషయాన్ని బలంగా నమ్మేవారు. ఆ రోజు రాత్రి ఈ లోకంలో బ్రతికి ఉన్న వారికి చనిపోయిన ఆత్మల ప్రపంచానికి మధ్య ఉన్న అడ్డుగోడ చాలా పలచగా మారిపోయి దయ్యాలు, దుష్టశక్తులు, చనిపోయిన వారి ఆత్మలు భూమి మీదకు వచ్చి ప్రజలను ఇబ్బంది పెడతాయని, పంటలను నాశనం చేస్తాయని, వ్యాధులను వ్యాపింపజేస్తాయని వాళ్ళు భయపడేవారు. ఇది సంతోషంతో చేసుకునే పండుగ కాదు, భయంతో పుట్టిన ఆచారం. ఈ దుష్టశక్తుల నుండి వాళ్ళు తమను తాము కాపాడుకోవడానికి వాళ్ళు కొన్ని వింత పనులు చేసేవారు. డ్రూయిడ్స్ అనే వారి మత పెద్దలు ప్రజలందరినీ ఒక చోట చేర్చి పెద్ద పెద్ద మంటలు వేసేవారు. ఆ మంటలలో జంతువులను, పంటలను తమ అన్యదేవతలకు బలిగా అర్పించి వాటిని శాంతింపజేయటానికి ప్రయత్నించేవారు. దుష్టశక్తుల బారిన పడకుండా ఉండడానికి వాళ్ళు జంతువుల తలలు, చర్మాలతో చేసిన విచిత్రమైన భయంకరమైన వేషాలు వేసుకొని తమ ముఖాలకు మసిపూసుకునేవారు. ఎందుకంటే ఆ వేషంలో ఉంటే ఆ దుష్టశక్తులు తమను కూడా వారిలాంటి ఆత్మలు అనుకుని ఏమీ చేయకుండా వదిలేస్తాయని వాళ్ళ నమ్మకం. Halloween యొక్క అసలు పునాది చీకటి, మరణం, దెయ్యాలు, దుష్టశక్తుల ఆరాధన. వాటి పట్ల ఆ కాలం నాటి ప్రజలకున్న భయం. కొన్ని శతాబ్దాల తర్వాత క్రైస్తవ మతం యూరోప్లో విస్తరించింది. చీకటిలో ఉన్న ప్రజలకు సువార్త వెలుగును తీసుకువచ్చింది. మరణం తర్వాత దుష్టశక్తుల నుండి భయం కాదు, క్రీస్తులో నిరీక్షణ ఉందని బోధించింది. ఈ క్రమంలో చర్చి కొన్ని ముఖ్యమైన పండగలను ప్రవేశపెట్టింది. November ఒకటిన all saints day. ఇది క్రీస్తు కోసం జీవించి మరణించిన పరిశుద్ధులను, విశ్వాస వీరులను స్మరించుకునే రోజు. వారి త్యాగాన్ని, వారి విశ్వాసాన్ని గుర్తు చేసుకుని మనం కూడా వారిలా జీవించడానికి స్ఫూర్తిని పొందే రోజు. ఇది నిరీక్షణకు, విజయానికి గుర్తుగా చూస్తారు. November రెండు All Souls Day. ఇదే మనం సమాధుల పండగ అని పిలుచుకునేది.
ఈ రోజున మనం మనల్ని విడిచి వెళ్లిపోయిన ప్రియమైన వారిని ప్రేమతో స్మరించుకుంటారు. వారి సమాధుల వద్దకు వెళ్ళి ప్రార్థిస్తారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇక్కడే సాతాను తన అత్యంత తెలివైన మోసపూరితమైన వ్యూహాన్ని ప్రయోగించాడు. దాన్ని సింక్రెటిజం అంటారు. అంటే కల్తీ చేయటం. మంచి పాలలో కొన్ని చుక్కల విషాన్ని కలపడం లాంటిది. పైకి పాలులాగే కనిపిస్తాయి, కానీ లోపల ప్రాణం తీసేంత విషం ఉంటుంది. సాతాను ఏం చేశాడంటే, క్రైస్తవ్యం విస్తరిస్తున్నప్పుడు చర్చి నాయకులు పాత అన్య సాంప్రదాయాలను అనుసరిస్తున్న ప్రజలను ఆకర్షించడానికి వారి పండుగలను క్రైస్టనైజ్ చేయడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో వారు ఆల్ సెయింట్స్ డేను నవంబర్ ఒకటవ తేదీకి మార్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ నవంబర్ ఒకటవ తేదీ సెల్టిక్ ప్రజలు దెయ్యాలను, దుష్టశక్తులను పూజించే శాన్ పండగ అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత వెంటనే వచ్చే రోజు. సాతాను దీన్నే ఒక అవకాశంగా వాడుకున్నాడు. ఆల్ సెయింట్స్ డేను పాత ఇంగ్లీష్లో ఆల్ హ్యాలోస్ అని పిలిచేవారు. దానికి ముందు రోజు రాత్రిని ఆల్ హ్యాలోస్ ఈవ్ అని పిలిచారు. ఈ ఆల్ హ్యాలోస్ ఈవ్ అనే పదమే కాలక్రమేణా Halloween గా మారింది. చూశారా ఈ మోసం? మంచి ఉద్దేశంతో అనే ముసుగులో అన్య ఆచారాల వైపు మనుషులను తిప్పాడు. అక్టోబర్ ముప్పై ఒకటి రాత్రి చీకటి శక్తులను, దయ్యాలను ఆరాధించే సాన్ పండుగ. నవంబర్ ఒకటి ఉదయం పరిశుద్ధులను స్మరించుకునే all saints day. ఇంకా మనకి తెలియని విషయం ఏంటంటే, ఆ దెయ్యాల పండుగే పరిశుద్ధుల పండుగ అనే పేరుతో ఉనికిలో ఉంది. అసలు అలాంటి పండుగలను బైబిల్ ఎంకరేజ్ చేయదు. సమాధుల పండుగ నాడు పేదవాళ్లు ఇల్లిల్లు తిరిగి చనిపోయిన వారి ఆత్మల కోసం ప్రార్థిస్తామని చెప్పి సోల్ కేక్స్ అడిగే పవిత్రమైన ఆచారం ఉండేది. సాతాను దీన్ని ఎలా మార్చాడంటే, ఇప్పుడు పిల్లలు దెయ్యాల వేషాలు వేసుకొని ఇల్లిల్లు తిరిగి Trick or Treat అని అడుగుతున్నారు. అంటే మాకు చాక్లెట్లు ఇస్తారా, లేక మిమ్మల్ని ఏదైనా అల్లరి చేయమంటారా అని ఒక రకంగా బెదిరించడం. పంతొమ్మిదవ శతాబ్దంలో ఐరిష్ వలసదారులు ఈ కల్తీ పండుగను అమెరికాకు తీసుకువెళ్లారు. అక్కడ వ్యాపారం, సినిమాలు, మార్కెటింగ్ దీనికి తోడయ్యాయి. ఇప్పుడు దాని అసలు పేగన్ మూలాలను, దాని ఆధ్యాత్మిక ప్రమాదాలను దాచిపెట్టి ఒక దయ్యాల పండుగను క్రైస్తవుల పండుగగా మార్చి చేస్తున్నారు. గుమ్మడికాయలతో చెక్కిన భయంకరమైన ముఖాలు, అస్థిపంజరాలు, స్పైడర్స్, దయ్యాలు, మంత్రగత్తెలు ఇవన్నీ చీకటికి, మరణానికి, నరకానికి సంబంధించిన చిహ్నాలు. ఇవి సరదా చిహ్నాలు కావు. దీని వెనుకాల అన్య సాంప్రదాయాల నీడ ఉంది. ఆ విషయం లోకం గమనించలేకపోతుంది. ఈ ఆచారాలు అపవాది యొక్క కుయుక్తితో పుట్టినవి. అపవాది ఎప్పుడూ తన నిజస్వరూపంతో ముందుకు రాడు. వాడు మనల్ని భయపెట్టి దేవునికి దూరంగా చేయాలని చూస్తున్నా అదే సమయంలో మనల్ని ఆకర్షించి లోకం వైపు తిప్పాలని చూస్తాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ వాడి మోసపూరిత వ్యూహాన్ని స్పష్టంగా బయటపెడుతోంది.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. ఇది ఆశ్చర్యం కాదు. సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు గనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు. వారి క్రియల చొప్పున వారికి అంతము కలుగును. చూశారా, సాతాను భయంకరమైన రూపంలో రాడు, వెలుగుదూత వేషంలో వస్తాడు. Halloween సమాధుల పండగ విషయంలో ఇదే జరుగుతోంది. ఇది స్మరణ కోసం అనే పేర్లతో సాతాను ఈ చీకటి పండుగను మన ముందు ఉంచుతున్నాడు. దాని అసలు ఉద్దేశమైన చీకటిని, మరణాన్ని, దెయ్యాలను పూజించే సాంప్రదాయాన్ని మంచి ఉద్దేశంతో అనే ముసుగుతో కప్పివేస్తున్నాడు. వాడు లోకాన్ని ఇలాగే మంచి పేరుతో మోసం చేస్తున్నాడు. దేవుడు తన ప్రజలు అన్యజనుల ఆచారాలను, ముఖ్యంగా ఆత్మలతో మాట్లాడడం, మంత్రతంత్రాలు, శకునాలు చూడడం వంటి వాటిని అనుసరించడాన్ని ఖండిస్తున్నాడు. ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞను గమనించండి. నీవు నీ దేవుడైన యెహోవా నీకిచ్చు దేశమున ప్రవేశించిన తర్వాత ఆ జనముల హేయకృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు. తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని చిల్లంగివానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునినైనను కర్ణపిశాచి నడుగువానినైనను దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను నీ మధ్య ఉండనీయకూడదు. ఈ కార్యములు చేయు ప్రతి వాడును యెహోవాకు హేయుడు. ద్వితీయోపదేశకాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి. ఈ వచనాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మంత్రగత్తెల వేషాలు, దెయ్యాల వేషాలు, చనిపోయిన ఆత్మలను స్మరించుకోవడం వంటివి దేవునికి హేయమైనవి. Halloween పండుగ యొక్క మూలాలు, దాని ఆచారాలు ఖచ్చితంగా ఈ కోవకే చెందుతాయి. కాబట్టి క్రైస్తవులకు ఇలాంటి అన్య ఆచారాలు ఎంతమాత్రం తగవు. దేవుడు అసహ్యించుకునే కార్యాలలో మనం సరదా కోసం కూడా పాలు పంచుకోకూడదు. ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా దేవుడు తన ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞను గమనించండి. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనం నుండి. యెహోవా సెలవిచ్చు మాట ఇదే, అన్యజనుల ఆచారములను అభ్యసింపకుడి, జనముల ఆచారములు వ్యర్థములు. ఇక్కడ దేవుని మాట ఎంత ఖచ్చితంగా ఉందో చూడండి. అభ్యసింపకుడి, do not learn అంటే వాటి గురించి తెలుసుకోవద్దు, వాటిని అనుకరించవద్దు, వాటిలో పాలు పంచుకోవద్దు అని అర్థం. ఈ ఆచారాలు వ్యర్థములు అని దేవుడే తీర్పు చెబుతున్నాడు. Halloween సమాధుల పండుగ అనేది స్పష్టంగా అన్యజనుల నుండి వచ్చిన ఆచారమే. దాని మూలాలు దయ్యాలను, దుష్టశక్తులను ఆరాధించడంలో ఉన్నాయి. మంచిదే కదా అని మనం ఈ ఆచారాలను మన జీవితాల్లోకి ఆహ్వానిస్తే మనం దేవుని ఆజ్ఞను నేరుగా మీరినట్లే. అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మాటలను మన హృదయాలలో నాటుకోవాలి. ఇది క్రైస్తవ జీవితంలో వేర్పాటు యొక్క ప్రాముఖ్యతను స్పష్టం చేస్తుంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలాయాలుతో ఏమి సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి. అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. చాలామంది మైండ్ సెట్ మారాలి అంటారు. బైబిల్ కూడా అదే చెప్తుంది. కానీ అది దేవునికి అనుకూలంగా మారాలని. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుటి. ఈ లోక మర్యాద, మనం ఈ లోక ఆచారాలను గుడ్డిగా అనుసరించకూడదు. బదులుగా మనం మన మనస్సును దేవుని వాక్యంతో నూతనం చేసుకోవాలి. మనం వాక్యాన్ని దాటి దేవుని సువార్త ద్వారా ప్రకటించని ఆచారాలు, పండుగలు వేడుకగా చేసుకుంటున్నప్పుడు దానిని ఒక రకంగా మనం మహిమపరిచినట్లే. ఏ ఆచారమైనా ఏ పండుగైనా మనకు ఘనంగా మారినప్పుడు అది విగ్రహారాధన అవుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో విగ్రహారాధనకు దూరముగా పారిపోండని దేవుని వాక్యం చెప్తుంది. నిర్గమకాండంలో అదే జరిగింది. వాళ్ళు వేరే దేవుని పేరుతో పండుగ చేయలేదు, యెహోవా పేరిటే చేశారు. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనం. అతడు వారి యొద్ద వాటిని తీసుకుని పోగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. అహరోను అది చూసి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరగనని చాటించాడు. ఇప్పుడు కూడా మనం క్రైస్తవులమని చెప్పుకుంటూ దేవుని పేరట చేసే ఆచారాలు, పండుగలు దేవునికి హేయంగానే ఉన్నాయి. ఇవి మీరు చేయండి అని దేవుని వాక్యం మనకెక్కడా చెప్పట్లేదు. ఇవన్నీ మనుషులు కల్పించిన ఆచారాలు, పండుగలు, పద్ధతులు. చాలా బాగుంది అన్నట్టు కనపడి నాశనానికి తీసుకువెళ్లే విశాలమైన మార్గం. ఇందులో ప్రవేశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అపవాది ఈ లోక ఆచారాల వైపు మనల్ని తిప్పాలని నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఆచారాలు, పండుగలు అనే ముసుగులో విషయాన్ని మన జీవితాల్లోకి నింపాలని చూస్తాడు. ఆ విషయం క్రైస్తవ ప్రపంచంలో కూడా పనిచేస్తుంది. మనం ఏం ఎన్నుకొని దాచుకోవాలో బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది. లోకంతో కలిసి నడవడమా, లేక దేవుని కోసం ప్రత్యేకంగా జీవించటమా? చీకటి క్రియలలో పాలు పంచుకోవడమా, లేక వెలుగు సంబంధులుగా వాటిని ఖండించటమా? ఈ ఆచారాలు, పండుగల మోసంలో పడిపోకుండా మనల్ని, మన పిల్లల్ని, మన సంఘాలను కాపాడుకుందాం. దేవుని పరిశుద్ధతను కాపాడుకుందాం. లోకానికి వేరుగా దేవుని సాక్షులుగా జీవిద్దాం. Jesus coming soon, so be prepared.